జడ్సన్ అన్న నిరుద్యోగుల సమస్యలపైన నిర ఆమరణ నిరాహార దీక్ష కోసం ఈ అటు పది రోజులు ఆరోగ్యం క్షీణిస్తున్న ఈ ప్రభుత్వం అసలు స్పందించడం లేదు. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ సభలో ఒక దళిత బిడ్డ కూర్చుంటాడా రేవంత్ రేవంత్ రెడ్డి అన్నాడు కూర్చుంటాడని. మరి వెలమలకు సవాల్ విసిరిండు కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి. మరి వాళ్ళు కూర్చుంటే నేను సావు బతుకు తెలుసుకొని నిరుద్యోగులకు పోస్ట్ పోన్ చేయడం, పోస్టులు పెంచడం చేస్తున్నాను. మరి వాళ్ళ చావో బతుకో తెలుసుకోమన్నా మరి ఇక్కడ ఒక దళిత బిడ్డ పది రోజులు సంది దీక్ష కూర్చొని ఆరోగ్యం క్షీణిస్తుంటే మరి నీ congress వాళ్ళని ఎందుకు పంపలేదు? నీ congress వాళ్ళు ఈరోజు అనుభవిస్తున్న భోగాలు ఎవరి త్యాగాల వల్ల వచ్చినాయి? జడ్సన్ అన్న త్యాగం వల్ల. ఇప్పుడు ఆయన ఎవరి కొరకైతే డిమాండ్ కొరకైతే ఈరోజు నిరాదీక్ష కూర్చుండో వాళ్ళ కష్టాల వల్ల, వాళ్ళ త్యాగాల వల్ల, వాళ్ళ కృషి వల్ల ఈరోజు నీ congress పార్టీ అధికారంలోకి వచ్చింది. జడ్సన్ అన్నను మర్చిపోయారు. ఇప్పుడు ఆయన డిమాండ్ ఎవరి డిమాండ్ అయితే అనుకున్నాడో వాళ్ళను మర్చిపోయారు. కాబట్టి congress అనేటటువంటిది ఇటు నిరుద్యోగులు ఇంత ధర్నాలు, రాస్తారోకులు ఎన్ని చేసినా నిరుద్యోగులను పట్టించుకోవట్లే. వాళ్ళ గొడవలనైనా వాళ్ళ ధర్నాలైనా అవహేళన చేయడము, పార్టీ రంగులు పులవడమే చేస్తుంది. జడ్సన్ అన్న దీక్షను ఉల్లంఘించినా కానీ ఆయన గురించి పట్టించుకోవట్లే. మమ్మల్ని ఆగం చేస్తున్నాం, అన్నని ఆగం చేస్తున్నాం, ఇది ఎవరిని పట్టించుకోడు. అందరం నిరుద్యోగులకు కూడా చెప్తున్నాం, ఈరోజు పట్టించుకోవట్లేరు, చాలా మంది చనిపోతామని మెసేజ్లు పెడుతున్నారు, సెల్ఫ్ వీడియోలు తీసేసి మీడియాలో పంపుతున్నారు. వాళ్ళకు కోరుతున్నాం ఏంటంటే బతికుండి సాధించుకుందామని. అన్న ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. అన్నను కూడా మనం అందరం కలిసి మెలిసిగా కలిసి ఉండి బతికుండి అందరం మన భవిష్యత్తు నిర్మించుకుందాం, భవిష్యత్తు బంగారు బాట తీసుకుందాం. ఈ పార్టీలు అనేవి శాశ్వతం కాదు, ఇలా అహంకారం అనేది అసలు శాశ్వతం కాదు కదా. ఇలా అహంకారం అనేది గిత్తత్త, వాళ్ళ అధికారమే కొద్ది క్షణాల పాటు నీటి మీద బుడగ లెక్క ఉండేది. ఈయన పదవి మరి ఈయన ఎన్ని రోజులు ఉంటాడో ఏందో ఇంక ఆయనే తెలుసుకోవాలి. కాబట్టి జడ్సన్ అన్న ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఎంత ప్రయత్నించినా అన్న దీక్ష విరమించడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో రేపటికైనా దీక్షను విరమించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడే గౌరవ మంత్రి మోత్కుపల్లి నరసింహ గారు వచ్చిపోయారు, విఠలన్న, పృథ్వీ అన్న, మిగతా అందరూ వచ్చి అన్నను కన్విన్స్ చేసిర్రు. అసలు యాక్చువల్గా అన్న ఈరోజు దీక్ష విరమిస్తాడని మేము సంతోషపడ్డాం. ఎందుకంటే అన్న ఆరోగ్యం క్షీణిస్తుంది, అన్న మంచిగా ఈరోజు నుంచి మంచిగా ఇంత సాలిడ్ ఫుడ్ తీసుకుంటే తగ్గినటువంటి ఇమ్యునోగ్లోబులిన్స్ అయితేంది, వైట్ బ్లడ్ సెల్స్ అయితేంది, అన్నీ పెరుగుతాయి అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు అన్న మరి ఇంకా ఇంకా ఈ ప్రభుత్వం ఇట్లా చేసిందని ఇంకా అన్న అసలు ఏంది నిరుద్యోగులు ఏమైపోతారు అనేటటువంటి ఒక బాధలోనే ఉన్నాడు. అన్నను మనం కాపాడుకోవడం మన ధర్మం. ఖచ్చితంగా రేపు అయితే రాండి, రేపు కన్విన్స్ చేద్దాం. రేపు పదింటికి ఖచ్చితంగా కంచర్ల అపార్ట్మెంట్ కాడికి, గోల్కొండ చౌరస్తా దగ్గరికి, సిఐటి ఆఫీస్ పక్కనకి రమ్మని నిరుద్యోగులందరినీ వేడుకోవడం జరుగుతుంది. మనందరం కలిసి ఒప్పించి అన్న దీక్షను విరమింపజేద్దాం.